Welcome to Stv news. Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పటేల్గూడలోని ఇస్టా జూనియర్ కాలేజీలో నాణ్యత లేకుండా పురుగులతో కూడిన భోజనం తిని విద్యార్థులు అస్వస్థతకు గురైన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న మెదక్ జిల్లా civil protection legal services అధ్యక్షుడు Mohammed Salman, national general secretary Aziz Ansari ఆధ్వర్యంలో ఇస్టా కాలేజీలోని వంటశాలను పరిశీలించారు. ప్రిన్సిపల్ అప్పటికప్పుడు వంటశాలను శుభ్రం చేయించారు. కనీస పరిశుభ్రత లేని వంటశాలలో పురుగులు, ఎలుకల మల విసర్జనతో కూడిన బియ్యం కనిపించాయని, నాసిరకం పురుగులతో కూడిన భోజనం తిన్న విద్యార్థులు వాంతులు చేసుకున్నారని విద్యార్థి సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సమస్యను పట్టించుకోకుండా కళాశాల యాజమాన్యం నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తూ తనకు అందరూ తెలుసంటూ మీరు ఏం చేయలేరంటూ ప్రశ్నించిన వారి పట్ల ప్రిన్సిపల్ బెదిరింపులకు గురి చేస్తున్నారన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు వెంటనే స్పందించి విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించేలా చర్యలు తీసుకోవాలని పలు విద్యార్థి సంఘాల విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.
ఎప్పుడైనా చూసిరా మీరు అడ్మిషన్ ఇచ్చినప్పుడు? రాలేరు. అది చూసిరా మీరు? అంతా ఎట్లా ఉంది పొజిషన్ చూడండి. ఈ ఈ- ఈ పురుగులు చూడండి, ఈ పురుగులు పోయాడా రావా చూడండి.
ఇది చూడండి, ఇక్కడ నుంచి.
అన్న, ఆ, శ్రీనివాస్ అన్న, తినన్నా, ఇగో ఈ పురుగులు తీయు. ఆహా, ఆడైతే ఇంకా ఘోరంగా వెళ్తే అన్ని తీసి చూపి.
అది అసలు వాడడం లేదు.
సరే ఆగు.
వాడని ఎందుకు పెడుతున్నారు సార్ ఇక్కడ?
ఇక్కడ ఫస్ట్ నుంచి పెట్టిర్రు మేడం.
ఇగో మేడం, ఇగో ఎలుక ఇగో ఎలుక చూడండి, వాళ్ళు దాని లోపల ఎలుక ఉంది ఇప్పుడు.
మేడం, అగ్రిమెంట్ కూడా చూపించండి మేడం. ఇవి ఉన్నాయి, ఇవి ఇవన్నీ ఉంటుంది
ఆ స్టీల్ స్టీల్ సామాన్లు చూడండి, ఎట్లున్నాయి చూడండి.
ఆ? ఈ- ఈ రైస్ మీరు తింటున్నారా మేడం డైలీ?
మేడం, ఇది ఏంది మేడం?
అసలు ఇగో చూడండి, ఇగో.
ఆహా, మేడం ఇవ్వండి.
రా అనుకో.
రా కాదు, బాయిల్డే.
మేడం.
మన దగ్గర ఎవరు తినరు ఇది.
మేడం, మీరు తింటున్నా అంటున్నారు కదా, ఇవ్వండి
ఇది లో క్వాలిటీ. ఇక్కడ అసలు మన దగ్గర ఉండను ఉండవు.
ఈ నుంచి మెయిన్ జిఎంఆర్ ఫంక్షన్ హాల్ కానీ
ఆ?
మేడం.
ఫంక్షన్ హాల్ కాడికి వెళ్ళి తెస్తారు. ఈ పిల్లలకి ఇది పెడతారా?
మేడం, ఇది ఇది ఏంది మేడం? ఇదే సాంబార్లో కలిపి.
అయితే నేను Medak district civil protection legal service ప్రెసిడెంట్ని. అయితే మాకు ఒక ఇంటిమేషన్ వచ్చింది, నిన్న వామిటింగ్ చేసుకున్నారు పిల్లలు, ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పేసి. వచ్చి చెక్ చేసిన మేనేజ్మెంట్తో ఫస్ట్ మాట్లాడినాము. మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే, మా దగ్గర లైసెన్స్లు ఉన్నాయి, అన్ని పర్మిషన్లు తీసుకున్న తర్వాతనే స్కూల్ రన్ చేస్తున్నాము, అది ఇది అని మాట్లాడినారు. సరే సార్, మీ దగ్గర లైసెన్స్ ఉన్నాయి కదా, ఫుడ్ లైసెన్స్ తెప్పియండి, మీరు ఒక కాంట్రాక్ట్ ఇచ్చిన అని చెప్పారు కదా, ఫుడ్ లైసెన్స్ తెప్పియండి అని అన్నాము. మా ప్రిన్సిపాల్కి తెలుసు, మా డైరెక్టర్కి తెలుసు, మా చైర్మన్కి తెలుసు అన్నారు.
కంప్లైంట్ పెట్టుకోండి పోలీస్ స్టేషన్లో.
కంప్లై సరే పిలిపియండి మీ చైర్మన్ సార్ని పిలిపియండి అంటే సార్ వచ్చిండు. వచ్చిన తర్వాత మేము మేము ఇట్లాంటి వాళ్ళని మస్తు మంది చూసినాం. మేము చాలా రోజుల నుంచి నడుపుతున్నాం ఇట్లానే, మనకి ఇట్లానే నడుపుతున్నాం. మేము మస్తు మందిని చూసినాం, మిమ్మల్ని కూడా ఇట్లానే చూస్తున్నాం. ఆ, మా- మీరు ఎవరికైనా చెప్పుకోండి. నేను ఆల్రెడీ ఆయన కిందికి వచ్చేటప్పుడు కూడా మాట్లాడుతుంటే ఆ, ఆ, వాళ్ళ స్టాఫ్కి చెప్తున్నాడు, నేను ఆల్రెడీ మాట్లాడేసిన, ప్రెస్ వాళ్ళు వస్తే కూడా నేను చెప్తా, ఆ, నేను ఆల్రెడీ అందరితో మాట్లాడేసిన, అయిపోయింది, మీరు జస్ట్ వాళ్ళని రిసీవ్ చేసుకోండి అంతే, వాళ్ళని కూర్చోబెట్టండి, వాళ్ళకి ఛాయలు పోయండి అని చెప్తున్నాడు ఆయన.
ప్రెస్ వాళ్ళు వస్తే మీరు చూసుకోండి. హలో అన్న,
మేము అట్లనే వచ్చి కిచెన్లో చెక్ చేసినాము, అసలు ఫుడ్ క్వాలిటీ లేదు.
మాట్లాడుతున్నాం అన్న.
బాయిల్డ్ రైస్ పెడుతున్నారు పిల్లలకి, అది చిన్న పిల్లలు పెడితే కడుపు నొప్పి వస్తుంది, వామిటింగ్లు అవుతాయి, ఇన్ని గానం అవుతాయి.
ఆ అన్న, ఆ.
ఇట్లా నా మెయింటైన్ చేసే పద్ధతి స్కూల్ మేనేజ్మెంట్.
ఇగో ఇక్కడ వీడియో.
బాయిల్ బాయిల్డ్ రైస్ మన దగ్గర ఇంట్లో కూడా ఎవరు తినరు.
ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి.
మన ఇంట్లో తినేది ఏంది? సన్న బియ్యం మంచిగా. ఆడ చూస్తే బాయిల్డ్ రైస్ ఉన్నాయి, వాసన వస్తున్నాయి, క్వాలిటీ లేదు, ఏమీ లేదు, హైజీనిక్ లేదు.
అంతా వీడియో.
ఇంకా ఎలకలు ఉన్నాయి, ఎలకలు ఎలకలు కనబడ్డాయి లోపల. మేము ఇన్స్పెక్షన్ చేస్తుంటే ఎలకలు కనబడ్డాయి. సాంబార్ అంటే రాగి
Two thousand twenty four
two thousand twenty four expired రాగి ఇది. మనం రాగి ఎట్లా ఎంత హైజీనిక్గా ఎంత హెల్తీ కోసం తింటామో, ఇది రాగి ఫ్లోర్, రాగి పిండి. ఇది కాస్త నిన్న ఇంకోటి ఏంటంటే ఎందుకు ఫుడ్ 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 పాయిజన్ ఎందుకు అయిందని అడిగితే కస్తూరి మేతిలో పురుగులు వచ్చినాయని చెప్తున్నారు.
కస్తూరి మేతి నిన్న మేనేజ్మెంట్ ఒప్పుకుంటుంది.
ఎవరు రెస్పాన్సిబిలిటీ అది? మేనేజ్మెంటే కదా, మేనేజ్మెంట్ చూసుకోవాలి కదా. నిర్లక్ష్యంగా చెప్తున్నారు మాకు, ఇట్లా కస్తూరి మేతిలో ఇట్లా పురుగులు వచ్చినాయి, అది మాకేం సంబంధం లేదు, ఫుడ్ వాళ్ళకి సంబంధం అంటే ఫుడ్ వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చింది స్కూలే, వాళ్ళకి లైసెన్స్ లేదు, అసలు ఏమంటారు ఒక కాంట్రాక్ట్ కూడా లేదు, జస్ట్ పోయి చేసుకోపో నాకు ఇంత ఇచ్చేసేయి అన్న విధంగా వీళ్ళు ఇట్లా బిహేవ్ చేస్తున్నారు. నిన్న పిల్లల్లో చూసినాము, చాలా వామిటింగ్ చేసుకున్నారు, ఫుడ్ పాయిజన్ అయింది వాళ్ళకి. వాళ్ళు ఎవరు బేర్ చేస్తారు వాళ్ళ ఎక్స్పెన్సెస్? ఒకసారి మీరు కూడా చూడండి.
నేను civil protection legal service Sangareddy district president. నిన్న ఇక్కడ జరిగిన సంఘట సంఘటనకు మేము ఇక్కడ విజిట్ చేసినాం ఈరోజు స్కూల్కి. లైక్ నిన్న ఇష్యూ ఏమైందంటే లైక్ ఫుడ్లో పురుగులు వచ్చినాయి, పిల్లలందరూ వామిటింగ్స్ చేసుకున్నారు. సో దాని దాని గురించి మేము ఫుడ్ ఎట్లా ఉంది లైక్ అడగడానికి ప్రిపరేషన్ ఎట్లా ఉంది అని చూద్దాం అనేసి మేము ఇక్కడ వస్తే లైక్ మేనేజ్మెంట్ ఎట్లా అంటే లైక్ ర్యాష్గా బిహేవ్, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము ఆల్రెడీ మేము వీళ్ళతో మాట్లాడేసినాం, వాళ్ళతో మాట్లాడినాం, మీరు మీరేం కాదు ఇక్కడ, మీరేం నడవదు ఇక్కడ అనేసి మాకు రెచ్చగొట్టి ఇక్కడ మా కిచెన్కి వాళ్ళే తీసుకొస్తున్నారు. ఏ ఫుడ్ వాళ్ళైతే సబ్ కాంట్రాక్టర్కి ఇచ్చినామన్నారు. ఆ సబ్ కాంట్రాక్టర్కి లైసెన్స్, మీ కాంట్రాక్ట్ కాంట్రాక్టర్కి లైసెన్స్ ఉంటుంది, ఆ లైసెన్స్ మీకు ఫుడ్ ఫుడ్ లైసెన్స్ ఎక్కడుంది చూపియండి అని అన్నాను ప్రిపరేషన్కి. అది లేదు. ఇక్కడ మొత్తం ఎక్స్పైర్ అయిపోయిన లైక్ మెటీరియల్స్ని వాడుతున్నారు. ఇది సాంబ సాంబార్ అయితే ఇది డైలీ ప్రిపేర్ చేసేది. ఇవి అన్నీ ఎక్స్పైర్ అయిపోయిన ప్యాకెట్స్ వీళ్ళు లైక్ ఎట్లా చేస్తున్నారో తెలీదు. ఇట్లాంటి ప్యాకెట్స్ తెచ్చి మళ్ళీ ఆ డ్రింకింగ్ వాటర్ అయితే క్లియర్ లేదు, క్లీన్ లేదు, ఇక్కడ అంతా చెత్త చెత్త ఉంది. ఇప్పుడు దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? నిన్న పిల్లలందరూ వామిటింగ్స్ చేసుకున్నారు. ఆ విజువల్స్ మా దగ్గర ఉన్నాయి. మేము మీ ఛానల్లో కూడా మేము ఆ విజువల్స్ పంపిస్తున్నాం ఇప్పుడు. సో ఇది ఇక్కడ జరిగే పరిస్థితి. ప్రిన్సిపల్ చైర్మన్ అయితే లైక్ మీ ఇష్టం ఉన్నది మీరు చేసుకోండి, నాకేం ఫరక్ పడేది లేదు, నా దగ్గర డబ్బు ఉంది, నేను ఏదైనా చేసుకుంటా అన్నట్టు తీరులో బిహేవ్ చేస్తున్నాడు.